ఏమండి నా మనసు అంతా పిల్లల మీద ఉంది పదండి ఇంటికి వెళ్దాం ఇప్పుడే కదా ఇంటి నుంచి వచ్చాం ఇప్పుడు వెళ్ళిపోతే ఈ రోజు సాలరీ కట్ అయిపోతుంది అబ్బా నా ధ్యాస పిల్లల మీద మీ ధ్యాస అంతా బడ్జెట్ మీద ఇప్పుడు మీరు నన్ను ఇంటికి తీసుకెళ్ళకపోతే నేను ఆటోలో వెళ్ళిపోతాను అమ్మో వద్దు ఆటోలో అయితే యాభై రూపాయలు అవుతుంది నేనే నేను దింపేసి వస్తాను ఇక మీద నా పిల్లల్ని ఎవరి దగ్గర వదిలిపెట్టను నేను నా జాబ్ కి రిజైన్ చేస్తాను ఏంటి రాజీనామా చేస్తావా వద్దు పిల్లల మీద నాకు మాత్రం ప్రేమ లేదనుకుంటున్నావా సరే నువ్వెవరిని నమ్మద్దు కానీ రాజినామాని మాత్రం అనకే పిల్లల్ని చూసుకోవడానికి నేను వేరే ఏర్పాటు చేస్తాను కాబట్టి కదా వస్తాను

అక్క వీళ్ళంతా ఎవరు పని వాళ్ళ పని వాళ్ళు సోఫాలో కూర్చొని టిఫిన్ తింటారా ఏదో తెలియక అందలేక అందుకే చూసిన వాళ్ళందరూ పని వాళ్ళు అనుకుంటారా నేను మీ ఆయన పక్కన కూర్చోను నేను అతని అక్కని ఈ ఇంటికి పెద్ద దిక్కుని నేను దీని మొగుణ్ణి దీని కొన్న ఒకే ఒక దిక్కుని ఏ దిక్కు లేక ఇంట్లో పెద్ద దిక్కు అయి కూర్చున్నాడు రండి ఓసారి లోపలికి రండి సోనాలి ఐఎమ్ రవి స్పెషల్ విఐపి ఆఫ్ దిస్ హౌస్ రమ్య ఇస్ మై సిస్టర్ పద్మనాభ ఇస్ మై బావా ఆశ్చర్యపరిచిన విషయం ఏంటంటే నాకు ఇంకా పెళ్లి కాలేదు పెళ్లి కాలేదు కాదు అసలు అవ్వదు ఈ దగ్గులు బాజ్ ఆవరకేస్తాడు పిల్లల్ని టోటల్ గా వాస్తు లేని బాడీ ఓ పైన పాట ఎడికి నువ్వు ఏదో పెద్ద స్టీల్ ప్లాంట్ లో ఇంజనీర్ గా పనిచేస్తున్నాడు మాట్లాడదాట్ అండ్ ఆర్డనరీ పర్సన్ ఓహో ఐఎం వాస్తు శాస్త్రజ్ఞ వాస్తు ప్రవీణజ్ఞ వాస్తు దైవజ్ఞ టోటల్ గా నిలజ్ఞ బాత్రూమ్ ఎక్కడ కట్టాలి లాట్రిన్ ఎక్కడ కట్టాలి ఎవరు అడగకపోయినా అడ్వైస్ తిరుగుతుంటాడు హలో ఆంటీ హ్యూ ఇస్ మై సమ్ బై మీరు ఈ ఆకారానికి అయిన ఫాదర్ మనిషి గడువులో పంది పిల్ల పుడుతుందని అప్పట్లో విడుపడమందరి చెప్పారే ఇదిగో వీడి గురించే నాన్నా నన్ను ఎందుకు అన్నావు అదొక ట్రాజెటిక్ స్టోరీ రా హెయిట్ ఇయర్స్ బ్యాక్ మీ అమ్మని సెకండ్ స్టోర్ రమ్మన్నాను వద్దునో ముద్దిచ్చింది పడమరగా పక్క మీదకి తోసింది ఉత్తరంగా కన్ను కొట్టింది నైరుతిలో గిల్లింది అన్ని వాస్తు దోషాలే శంకుస్థాపన జరిగిపోయింది చటాప్ షోనాలి తప్పుదే అనుకోవద్దమ్మా మా ఇంట్లో మేమందరం ఓపెన్ గా ఉంటాం పని మనిషి అంటున్నారు తెలుసుకునే తీసుకొచ్చారా పిల్లల్ని చూసుకోవడానికి పనిమించవరని పచారీ షాప్ లో అడుగుతా ఉంటే తనే వచ్చి రెండు వందలు ఇస్తే చేస్తాను మీ ఇంట్లో ఉండేస్తే చాలు ఉంది అంత చౌక ఎవరు దొరకరు కదా లక్కీగా దొరికింది తీసుకొచ్చేసాను ఇంత తక్కువ గొప్పకుందంటే నాకేదో అనుమానంగా ఉంది ఎవరో ఏమిటో వెంటనే పంపించేయండి చూడు ఇప్పుడు దాకా నువ్వు చెప్పింది కాబట్టి అన్ని ప్రాబ్లమ్స్ ఇక నుంచి నేను చెప్తాను నువ్వు విను సోనాలి ఇక్కడే ఉంటుంది అంతే అయిపోతుందా బాగుతాగ్నా నా బంగారు కొండ కదా బజ్జమ్మా అక్క ఇల్లంతా అగరబత్తులు పొగతో మేఘాలు కమ్మేసే పొగతో ఇబ్బందిగా ఉందా అబ్బే అగరబత్తులు ఖర్చైనా ఇల్లు దేవుడి గుడిలాగా ఉంది నా వరకు ఇల్లు దేవాలయమే ఇంకొన్నా లాగండి ఇంకా మార్చేస్తాను అక్క స్నానం నీళ్ళు రెడీ చేశాను వెళ్ళి స్నానం చేయండి వచ్చేస్తుంది ఈ దరిద్రుడు పర్మనెంట్ గా ఇలా పడు ఉండటే బెటర్ నీ చూడా శివ డ్రమ్స్ వాయించినట్టు నన్నే కామెంట్ చేస్తావరా సారీ బ్రదర్ ఇదిగో అదువేనసరిస్తే నేను కూడా దూకుంటాను జస్ట్ వైట్ హా ట్రోహి బ్రదర్ అబ్బాస్ క్రాఫ్ట్ అంటే నా క్రాఫ్ట్ నే చెరగొడతారా నువ్వు గుడ్ మార్నింగ్ ఆ వెరీ లవ్లీ మార్నింగ్ ఆ బాగుంది గుడ్ మార్నింగ్ ఏంటైనా క్రాఫ్ట్ పిచ్చి పిచ్చిగా ఉంది తల్లో పేల ఫ్యాక్టరీ ఉంది కదా గి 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 అలా దేరే పేలు నాయా షుగర్ పేషెంట్ కదా పేలు షుగర్ తాగి తాగి వేలకి అలా తయారైపోయింది ఆయనకి షుగర్ కూడా ఉందా మన పచ్చకామలు వచ్చినప్పుడు షుగర్ అటాక్ అయింది పచ్చకామల చీప్ లిక్కర్ తాగితే పచ్చకామలు రావా మరి అయ్యో ఆయన చీప్ లిక్కర్ కూడా తాగుతుంటారా చీప్ లిక్కర్ తాగుతారా

చె రాయకుండా నువ్వు చేస్తావా అయినా మీకే జబ్బులుంటే నాకెందుకు గాని వెళ్ళి స్నానం చేసి రండి ఎన్ని దాటితే బూడిది పౌడర్ రాసుకున్నారా బూడిద పూసుకున్నారా పౌడరే రాసుకున్నాను మీ అక్క కాపురానికి వచ్చిన కొత్తలో గ్లామర్ మెయింటైన్ చేసేవాండి మళ్ళీ ఎందుకు ఇన్నాళ్ళకి రాసుకోవాలనిపించింది మరి నీకేమైందిరా నేను అంతే అక్క ఈ ముసలి పాము ఎంత గ్లామర్ మెయింటైన్ చేస్తుంటే కొడి నేను నేనెంత మెయింటైన్ చేయాలి ఎన్నవా పాము మరితే ముసలి పాము అంటున్నాను సరే సరే ఇద్దరు కలిసి నా పౌడర్ ఖర్చు పెంచకండి టిఫిన్ తినండి సోనాలి ఇడ్లీలు వెన్న ముద్దలాగా నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి అనుకో థ్యాంక్స్ అండి థ్యాంక్స్ అండి గాని వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను నువ్వెవరో ఏముంటో చెప్పనే లేదు ఈ ఊళ్ళో నీకెవరు బంధువులు లేరా ఈ ఊళ్ళోనే కాదు చెప్పుకోటానికి నా అన్నవాళ్ళు ఎవరూ లేరు ఎందుకు లేరు ఇంట్లో నీకు అందరూ అయిన వాళ్లే కదా రమ్య నీకు అక్కలాంటిది రమ్యకి చెల్లెలంటే ఆ పిల్ల నువ్వే ఆ పిల్లని చెల్లి అనుకోవచ్చు కదా పామర్ యజమానికి చెల్లి అంటే ఆ పిల్ల కూడా సంతోషపడుతుంది కదా నిజమే మరి మేము సంతోషపడద్దు సంతోషపడటానికి ఏముంది సోనాలి ఇక నుంచి వీళ్ళిద్దరిని అన్నయ్య అని పిల్ల అవసరం లేదు నన్ను ఎంగ లేడీస్ అన్నయ్య అని పిలిస్తే ఎలర్జెటిక్ గా ఉంటుందా మీ కూతుర్లాంటి పిల్ల ఎలా పిలిస్తే ఏంటి ఈ డాక్టర్ అమ్మాయి ఎవరిని ఎలా పిలిచినా మీరందరూ తన తోబుట్టులా రిసీవ్ చేసుకోవాలి మధ్యలో నీ కమిట్మెంట్ ఏంటి బావా మా చేత అగ్రిమెంట్ చేయించడానికి నువ్వు ఎందుకు టెన్షన్ పడతావు ఏ సేఫ్టీ కోసమా రమ్య నువ్వు కూర్చో సోనాలి నువ్వు వెళ్ళి పిల్లల్ని చూసుకో ఆ ముగ్గురు ఎవరు ఏడుస్తున్నారో ఏటో మరి వాస్తు ప్రకారం చెప్పాలంటే ఆగ్నేయ వైపు ఉన్న పిల్లాడు ఆకలితో ఏడుస్తున్నాడు ఆ ఎరచడ్డివాడా పేరు పెట్టిపోయేసరికి ఎర్రజడ్డి పచ్చజడ్డి తెల్లజడ్డి అని పిలవలేక చస్తున్నావు అనుకో అందుకే అర్జెంట్ గా గ్రాండ్ గా బార్సాల ఫంక్షన్ ఏర్పాటు చేసి పేర్లు పెట్టద్దాం రమ్య ఫంక్షన్ గ్రాండ్ గా చేయాలంటే దానికి డబ్బు కావాలిగా అమ్మమ్మ నా బడ్జెట్ ఒప్పుకోదు కాదంటే కుదురుద్దా కన్నాక తప్పుద్దా హలో పద్మనాభం గుడ్ మార్నింగ్ సార్ నీ పద్ధతి నాకేం నచ్చలేదయ్యా ఇంటిని స్వాధీనపరుచుకునే వరకు పెళ్లి చేసుకోను అన్నావు అన్నావా అన్నా సరే డబుల్ ఇన్కమ్ వస్తుంది కనుక చేసుకున్నావు ఓకే పిల్లల్ని కనను అన్నావు కన్నావు చాలు అని నువ్వు అన్నా సేఫ్ సైడ్ రెండేళ్లు తీసుకున్నాను సరిపోయింది ఎందుకు ఇలా నేరాలు చేస్తారు కనుకనే ఆ గడువులో కూడా కేవలం ఎనిమిది నెలలు మాత్రమే మిగిలింది అంటే సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు లోపుగా ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు డబ్బు కట్టి తీరాలి గుర్తుంది సార్ తప్పకుండా కట్టేస్తాను మళ్ళీ మళ్ళీ చెబుతున్నానని ఏమి అనుకోవద్దు సెప్టెంబర్ రోజు ఆ తర్వాత గడువు తీసుకునే అవకాశం కూడా లేదు ఎలా సార్ ఎనిమిదేళ్ల అప్పుడు నన్ను మా అమ్మని మా నాన్న కట్టించిన ఇంటి నుంచి బయటికి ఎంటేస్తుంటే ఎంతగా ఏడ్చానో నాకు ఇప్పటికే గుర్తుంది అలాంటిది ఇంకో ఎనిమిది నెలలో ఆయన నేను స్వాధీనం చేసుకోబోతున్నానంటే ఎంత సంతోషంగా ఉందో తెలుసా అదేం సార్ నాకు సెంటిమెంటు సంతోషంతో ఆనంద పాష్పాలు వచ్చాయి మీకేం సార్ కూడా ఆనంద పాష్పాలేనయ్యా అదే ఎందుకు అంటున్నా అప్పటికైనా నా ఫీజు నాకు ఇస్తావని